కంట్రిబ్యూషన్ ఇచ్చారు. తర్వాత ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను గ్వాలియర్ నుండి గ్వాలియర్ నుంచి ఆ, వచ్చాను. సో గ్వాలియర్లో sir, there is one swimmer, Satendra Singh. Satendra Singh childhood నుంచి he was a polio patient. అతను బ్రేక్ లేకుండా ఇంగ్లీష్ ఛానల్ స్విమ్మింగ్ చేసి క్రాస్ చేశాడు. It is a world record. It shows the mental power and physical power of you all. ఇప్పుడు ఆ, మన నాకు ముందు ఆల్రెడీ మన డిగ్నిటరీస్ చెప్పారు, ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రకరకాలుగా మనకి ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. మన రిజర్వేషన్ కోసం, మన ఆరోగ్యం క్షేత్రంలో, మన శిక్ష క్షేత్రంలో చాలా మనకి ఆ, అవసరం, ఆ, అవకాశం ఉంది. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఏ రకంగా యూజ్ చేస్తారు, ఇది ఇంపార్టెంట్. ఆల్రెడీ మన ఆ, గుంటూరు జిల్లా చూస్తే, ఆ, మన డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ చూస్తే already around one lakh sixteen thousand senior సిటిజన్స్కి pension ఇవ్వడం జరుగుతుంది. Around twenty five thousand disabled pensions ఇవ్వడం జరుగుతుంది. అరౌండ్ హండ్రెడ్ ట్రాన్స్జెండర్ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఒక హాస్టల్ డెడికేటెడ్లీగా మన ఎస్పెషల్లీ ఏబుల్డ్ స్టూడెంట్స్ కోసం ఇక్కడ నడుస్తుంది. సో నా రిక్వెస్ట్ అంటే, మీ పిల్లలు ఇప్పుడు మీరు చైల్డ్హుడ్ ఏజ్లో ఉన్నారు, don't worry. మీకు ఏం సపోర్ట్ కావాలి మన ప్రభుత్వం నుంచి, మన అడ్మినిస్ట్రేషన్ నుంచి, we will try to give you. Already ప్రతి పీజీఆర్ఎస్లో చాలా డిమాండ్స్ వస్తున్నాయి మనకి, ల్యాప్టాప్స్ గురించి, మొబైల్ గురించి, మనకి వీల్ చైర్స్ గురించి, ట్రై సైకిల్స్ గురించి. ప్రతి పీజీఆర్ఎస్లో మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఫ్యూచర్లో కూడా అవసరం అయితే.
గారికి, మా కార్పొరేటర్ గారైన కోటేశ్వరరావు గారికి, మరి ఇతర మన టీవీ రావు గారికి, ఆళ్ళ హరి గారికి పేరు పేరున నమస్కారం. విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు చాలా అద్భుతమైన రోజుగా చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. డిసెంబర్ మూడు మరి ఏ ఉద్దేశంతో ఆనాడు ఈ రోజుని తీర్చిదిద్దారో కానీ ఈరోజు డిసెంబర్ మూడు అనగానే నా మనసులో మూడే మూడు అంశాలు గుర్తొస్తాయి. ఒకటి, డిసెంబర్ మూడు అంటే ఒక ఇన్స్పిరేషన్, డిసెంబర్ మూడు అంటే ఒక అవగాహన, మరి డిసెంబర్ మూడు అంటే ఒక బాధ్యత. ఈ మూడు కూడా ప్రతి ఒక్కరికి గుర్తు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇన్స్పిరేషన్, రకరకాల కంప్లైంట్లని ఏమీ సాధించకుండా ఉన్న పరిస్థితుల్లో మరి విభిన్న ప్రతిభావంతులుగా అంగవైకల్యంతో ఉన్నప్పటికీ కూడా ఎన్నో రకాలుగా ఈ చీకటమయ జీవితంలో నుంచి బయటకు వచ్చి మేము ఏదైనా సాధించగలం అని నిరూపించే వ్యక్తులు ఇక్కడ మా ముందున్నారు. సమాజానికి వీరందరూ పరిచయం చేసే ఈ యొక్క డిసెంబర్ మూడు అనేది నిజంగా ఒక ఇన్స్పిరేషన్గా నేను భావిస్తాను. మరి అదేవిధంగా బాధ్యత, మరి సమాజానికి ఇది ఏ రకమైన బాధ్యత అంటే మేము మీరు వేరు కాదు అని తీసుకోవాల్సిన బాధ్యత. అందరం కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్, మీరు నేను ఒకటే, అందరం కూడా మీకు కావాల్సింది మేమేం అందించగలం, మాకు కావాల్సిన విధంగా మీరు ఎలా ఉండగలరు అనే ఒక బాధ్యతాయుతమైన సమాజంలోకి అడుగుపెట్టే ఒక శుభదినంగా ఈరోజు నాకు డిసెంబర్ మూడు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఈ డిసెంబర్ మూడుని పురస్కరించుకొని ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశమై మరి చక్కటి కల్చరల్ యాక్టివిటీస్తో మరి పిల్లలందరూ చాలా చక్కగా ఒక మూడు ప్రోగ్రామ్స్ని ఇక్కడ డిజైన్ చేసి వాళ్ళందరూ మనకు ప్రదర్శించడం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా వాళ్ళ వ్యయ ప్రయాసంతో వాళ్ళకి ఈ యొక్క ప్రాక్టీస్ చేయించిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి ఇంత ఓపికగా ఇంత ఓపికగా పిల్లలందరినీ కూడా ఒక క్రమశిక్షణతో కూర్చోబెట్టడమే కాకుండా వాళ్ళకి విద్యాబుద్ధుల్ని నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్న సంస్థలు, ఎన్జిఓస్, టీచర్స్ అందరికీ పాదాభివందనాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి మన పిల్లలు ఎందులోనూ తక్కువ కాదు అని ఈరోజు నిరూపితమవుతుంది. మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు పారా ఒలింపిక్స్లో ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. సుమిత్ గారు అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఆయన జావెలిన్ త్రోలో ప్రపంచ రికార్డ్ని బ్రేక్ చేయాలి అని చెప్పి ఆయన చేసిన కృషి, మరి పారా ఒలింపిక్స్లో ఆయన జపాన్ని ఓడిస్తూ పదిహేడు మెడల్స్ని పారా ఒలింపిక్స్లో, ఇరవై తొమ్మిది మెడల్స్ని మనకి పారా ఒలింపిక్స్లో తీసుకొచ్చారు అని అంటే మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మీ మనసులో ఉన్న భావనల్ని ఇంకా కలెక్టర్ గారు చెప్తున్నారు, హోప్ అనేది చాలా ఉండాలి మీకు అని. అంటే మనం సమాజంలో ఏదైనా సాధించాలి, people come to solutions are very very rare అన్నారు. మరి ఈరోజు ఎటు చూసినా సమస్యలే ఉన్నాయి, సమస్యలు లేని మనిషే లేడు. లైఫ్ అనేది పూల బాట ఎవరికి కూడా వారి వారి సమస్యలు వారికి ఉన్నాయి, మీ సమస్యలు మీకు ఉన్నాయి. అయితే వీటిని అధిగమించి బయటికి రావడానికి మనం ఏం చేస్తున్నాం అన్నదే ఇక్కడ ప్రధానమైన కాకుండా విడివిడిగా వాళ్ళని ఏర్పాటు చేయాల్సిందిగా కోరడం జరిగింది. అది కూడా మేము పరిశీలనలో ఉంచాము. ఇవన్నీ అంశాలు కాకుండా మీ గురించి ఆలోచిస్తూ నా మనసులో తట్టిన ఒక అంశం ఏంటంటే, ఇక్కడ గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. వారు.
నవీన్ కుమార్ గారికి ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారు? బుద్ధా నవీన్ కుమార్ గారికి.
ఏదన్నా కొంచెం వెనక్కిరా, కొంచెం ఆయన ఎవరు, ఆయన వెనక్కి వెళ్ళమని కొంచెం.
తదుపరి క్రికెట్ దివ్యాంగ
మరి ప్రైజెస్ తీసుకున్నటువంటి వారికి ప్రతి
క్రికెట్ టీం విన్నర్స్ కెప్టెన్ Bandaru Durgarao గారు. ఇవాళ పేపర్లో కూడా వచ్చింది దుర్గారావు గారి గురించి. కెప్టెన్ తర్వాత సెంటెన్స్ క్యాప్టెన్ భారత్ గారు ఐఏఎస్ వాళ్ళకి కోచింగ్ ఇస్తారు. వీటంతా విజువల్ అండ్ ఛాలెంజ్.
కదలట్లే భాషను.
మాధవి మేడం నుంచి ఒక రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్లో ముఖ్యంగా మనకి ఎఫ్పి షాప్ ఎలా ఎలా నడుస్తున్నాయి మన ఏరియాలో, దాని గురించి ఆ, ఆమె ఒక రివ్యూ పెట్టారు.
కింద దించేయండి నేను నన్ను.
రివ్యూలో కొన్ని పాయింట్స్ బయట వచ్చాయి. దీని పాయింట్స్లో basically there are some malpractices which are happening in the F P shops.
మామూలు భాష
దానిలో ముఖ్యంగా వాళ్ళు పీడిఎస్ డైవర్జన్ ఒక మేజర్ ఇష్యూ ఉంది. దాని తర్వాత వాళ్ళు సరిగా డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోతున్నారు, వాళ్ళు డైవర్జన్ చేస్తున్నారు, ఆ, వాళ్ళు they are not properly talking to the consumers also.
ఇవన్నీ కాదు, కొంచెం వెనక్కి ఫోన్.
So ఇలాంటి కొన్ని ఇష్యూస్ రేజ్ అయింది. సో దానివల్ల మేడం ఏం చెప్పారు that we should install the F P shop C C cameras ప్రతి ఎఫ్పి షాప్లో. అండ్ ఈ ఫీడ్ కూడా మనకి ఆ, మన ఆఫీస్లో, తర్వాత కమిషనర్ సార్ ఆఫీస్లో, తర్వాత మన పార్టీ ఆఫీస్లో కూడా we should do. So proper monitoring అవుతుంది. సో దాని గురించి మేడం ఇది రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఇవన్నీ కింద దించాడు.
ఇది కొంచెం ఆ, మంచి పాయింట్స్ ఉన్నాయి.
నేను సరిపోతుంది.
So definitely madam, what the points are raised, we will definitely take into consideration and ముందుగా యాక్షన్ తీసుకుంటాం.
భాష అడుగుతాను ఎందుకంటే ఓకే.
సార్, రేషన్ షాపుల్లో డిటిఓల ద్వారా మొత్తం వ్యవస్థ అంతా నడుస్తుంది. ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో సివిల్ సప్లై డిటిఓల ద్వారా మొత్తం వ్యవస్థ నడుస్తుంది.
కింద నుంచి ఆయన కింద నుంచి కింద నుంచి చెప్తాను, ఏమో కింద నుంచి.
వాళ్ళ మీద ఏమైనా నిఘా పెట్టబడుతుంది?
ఇలాగా ఎనీ పర్టికులర్ ఇష్యూ వస్తే,
ఒక అధికారి నెల రోజుల నుండి లీవ్లో ఉన్నారు. ఎప్పుడైతే మేడం ఇష్యూ రేజ్ చేశారో అప్పటి
ఎనీ ఇష్యూ అంటే పర్టికులర్ ఆఫీసర్ గురించి ఏం ఎఫ్పి షాప్లో ఇది ఇష్యూ ఉంది, ఇది నాకు చెప్పండి, నేను ఆ, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను.
Okay, right sir.